News. భారీ వరదలు డెల్టా రైతుల్ని తీవ్రంగా దెబ్బకొట్టాయి. ప్రభుత్వం ఆదుకుంటామని భరోసా ఇచ్చింది. అయితే అధికారుల లెక్కలు చూస్తే రైతు గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఇంతకీ గుంటూరు జిల్లాలో ఏం జరిగింది? Let's watch.
Guntur జిల్లాలో ప్రధానంగా డెల్టా ప్రాంతాన్ని వరదలు ముంచెత్తాయి. సన్న చిన్నకారు రైతు బతుకు బురద కొట్టుకుపోయింది. ఇందులో ప్రధానంగా కౌలు రైతుల పరిస్థితి మరీ దారుణం. అయితే వరదలు వచ్చిన వెంటనే ప్రభుత్వం కొండంత భరోసా ఇచ్చింది. చెప్పినట్లుగానే పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమాలు చేపట్టింది. కేంద్ర బృందం పర్యటించినప్పుడు నష్టం అంచనా పెద్ద లెక్కే వేశారు అధికారులు. 42,000 మంది రైతులు నష్టపోయారని, 83,000 ఎకరాలు పంట నష్టం జరిగిందని నివేదిక ఇచ్చారు. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చిన నివేదికలో మాత్రం నష్టం అంచనా సగానికి సగం తగ్గించారు. సుమారు 24,000 మంది రైతులు 41,432 ఎకరాల్లో పంట మాత్రమే నష్టపోయినట్లు కొత్త లెక్క సృష్టించారు. కేంద్ర బృందం వచ్చి వెళ్ళాక పరిస్థితులు కొంత మెరుగుపడ్డాయని నివేదిక పంపారు. దీనికి కారణం కేంద్ర బృందం వచ్చి వెళ్ళాక కొద్దిపాటి ఎండలకు మొక్క తిరిగి బతికే పరిస్థితి వచ్చిందట. వరి బాగా ఏపుగా పెరిగే అవకాశం ఉందని జిల్లా వ్యవసాయ శాఖ భావించింది. అధికారుల తీరు చూసి రైతులు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే వరికైతే 35 నుంచి 70 వేల వరకు పెట్టుబడి పెట్టారు. ఎకరం 2 ఎకరాలు ఉన్న రైతైతే 35,000 రూపాయల కౌలు చెల్లించకుండా కేవలం పెట్టుబడి మాత్రమే పెట్టి అంతా పోగొట్టుకున్నాడు. ఇక కౌలు రైతు మరింత కకావికలమయ్యాడు. ఇప్పుడు తాజా నివేదిక చూసి నెత్తి బాదుకుంటున్నారు.
Yes, sir. In one Lanka village, we had to evacuate some people last minute to helicopter.
నిబంధనలు సాకుగా చూపి ఎకరానికి ఇస్తామన్న 10,000 కూడా ఇవ్వకపోతే తాము కనీసం రబీకి సమాయత్తం అయ్యే అవకాశం కూడా లేదని, పంట వేయకుండా వదిలేయాల్సి వస్తుందని ఆవేదన చెందుతున్నారు. దీనిపై ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి.